వాళ్ళు అంటారు, ఏదో పేరు చెప్తారు. అసోసియేషన్ వాళ్ళు దిగుతారు రంగంలోకి. వీళ్ళు వచ్చి రైడ్ చేయగానే సార్ మేము మాట్లాడతాం సార్ అంటారు.
హ్మ్.
వీళ్ళు వెళ్ళిపోతారు.
మళ్ళీ అది మధ్యవర్తిత్వం.
ఆ రోజున షాపులో వాళ్ళందరికీ సర్క్యులర్ వస్తుంది సాయంత్రానికి, మేము వాళ్ళతో మాట్లాడాం, ఇంత ఖర్చు అవుతుంది, తలా ఇంత వేసుకుని ఇద్దాం అనుకుంటున్నాం, సెటిల్మెంట్.
హ్మ్. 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 అది. హ్మ్. అది.
చివరికి అధికారిక లంచాలే కాకుండా ఆ వచ్చే ఏసీటీఓ, డీసీటీఓ, సిటీఓ ఇట్లాంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఓసారి ఏసీటీఓ రైట్ అంటారు, ఓసారి డీసీటీఓ రైట్ అంటారు, ఓసారి సిటీఓ రైట్ అంటారు.
అవును. అవును.
ఇదంతా అయ్యాక మళ్ళీ రోడ్డు మీద సరుకులు తీసుకెళ్ళాక అక్కడ పట్టుకుని హింసిస్తారు. బిల్లులు చూపెట్టినా సరే వెంటబడతారు.
హ్మ్. అవును. హ్మ్.
దాంతోపాటు లారీ ఇదే బస్సు సరికి ఎక్కించాక కూడా ఆపేది ఉంటుంది, మళ్ళీ రోడ్డు మీద ఆపేది ఉంటుంది, టోల్ గేట్ల దగ్గర ఆపేది ఉంటుంది, చెక్ పోస్టుల దగ్గర ఆపేది ఉంటుంది, రిక్షా ఎక్కించి తీసుకెళ్తుంటే అక్కడ ఆపేది ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
నిరంతరం చచ్చేవాళ్ళు వ్యాపారం ప్రత్యక్షంగా చూసేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేదో దొంగల్లాగా బతకాల్సి వచ్చేది.
హ్మ్.
వీళ్ళు వాళ్ళని చూడటం కూడా అట్ట చూసేవాళ్ళు దొంగల్లాగా.
హ్మ్.
మోడీ వచ్చాక అధికార రాజ్య వ్యవస్థ తీసేశాడు.
హ్మ్.
ఇవాళ పన్ను ఎగ్గొట్టడానికి ఏం లేదు ఛాన్స్. ఈ మధ్యన కొత్త ఏయో కనిపెట్టారు కొన్ని, అవి కూడా దొరుకుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రొడక్షన్ దగ్గర తీసేసుకుంటున్నాడు పన్ను.
హ్మ్. అది. అవును. హ్మ్.
ఇప్పుడు ఇదివరకు మీకు గుర్తుంటే మనకు ఆఫీసుల్లో ట్యాక్స్ కట్ చేసుకుని ఇచ్చేవాళ్ళు శాలరీలో టీడీఎస్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. టీడీఎస్.
దాన్ని మనం ఏంటి ఆ తర్వాత ఇన్సూరెన్స్ కట్టినో హౌసింగ్ లోన్ కట్టినో ఈ డబ్బులు కట్టాక అయ్యా మేము ఇది కట్టాం, ఇది మాకు ఎగ్జామ్షన్ వస్తే డబ్బులు వెనక్కి ఇవ్వండి అని అడిగి తీసుకుంటాం, క్లెయిమ్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. అవును. అయి క్లెయిమ్ చేసుకుంటే వచ్చేది. హ్మ్. హ్మ్.
అట్లాగా ఉండేటటువంటి సిచ్యుయేషన్ అప్పుడు.